మా పెదనాయన వస్తా ఉన్నాను, నేను ఊరి నుంచి వచ్చినానని తెలిసి. ఈడుగో. ఏం తిన్నావా? ఏం తిన్నావు?
ఏమంటే అందరూ అందరూ నేను అది కాదు.
ఆ, అత్త ఇప్పుడే వచ్చా.
వేసినట్టుంది.
ఆ, తీస్తున్నా.
నువ్వు ఫోటోలు తీయకుండా వాళ్ళు.
ఏ ఏం తిన్నావు? ఏం తిన్నావు పెదనాయన?
ఆడుండే దూరం అమ్మ.
అమ్మలే. ఏం తిన్నావు అంటున్నా.
ఏమంటే అన్నము పప్పు.
ఆ, చిన్న పెద్దమ్మ పడుకుందా?
ఇంకేంది?
ఏ- ఈ టైంలో ఎందుకు వచ్చినావు బయటికి?
ఇప్పుడు నేను అలా వాళ్ళు నాన్న వాళ్ళు సీనుగాడు వాళ్ళు ఇవాళ పోతున్నారంటే ఇప్పుడు
ఆ, ఆ, అందరినీ సాగనంపి కానీ పోయి పడుకో.
పోయినట్టుంది.
ఆ, ఆహా.
పోయినట్టుంది.
శ్రీనోళ్ళ శ్రీనోళ్ళ
సీను ఆయన్ని ఆడికి సంసారం పెట్టింది.
ఆ, ఆహా.
హైదరాబాద్.
ఆ,
వాళ్ళ అమ్మ.
ఆ. ఊర్లో విషయాలు ఏంది? ఊర్లో విషయాలు.
ఊళ్ళో విషయాలా?
ఆ,
ఏముండయని చెప్పాను నేను. ఏముండయని చెప్పాను?
నీ దగ్గర
ఊళ్ళో విషయాలు ఎప్పటి విషయాలు ఏమి కొత్త విషయాలు ఏమి లేవులే.
ఏం లేవా?
ఎప్పటి.
ఆహా. ఉమ్, మీ పెదనాయన ఎట్టుండని అందరు అడుగుతా ఉంటే అందుకు చూపిస్తున్నాలే. ఉమ్. ఏందైతే పడుకోవడమేనా? పడుకోవడమేనా ఇంటికి పోయి?
ఆ పని ఉందే అండి, నిలబడి.
ఆహా.
అయితే ఇప్పుడు తినరా?
తిన్నాం ఇప్పుడే. తిని ఇటు చూసి సావిత్రోళ్ళు అక్కడికి పోతుంటే బయటకు వచ్చా, నువ్వు కనిపించినావు.
ఓ చేలన్న చూసిరా? చేలన్న.
ఇప్పుడా?
వాన వాన అంటే రేపు చూసిరా?
ఆ,
ఉండే జామ ఇలాంటి ఇళ్ళలో.
ఆ, ఉన్నాయంట, ఉన్నాయంట.
ఈ చేనే మెసలు ఈ పెద్ద చేను ఈ ఊల సంగతి.
తెలియదు, ఇంకా చూడాలి రేపు.
పట్టుకాదు ఇది.
ఆ.
ఏడు కొరతలకు విపరీతంగా ఉండే జామాయిలు.
ఉమ్, జామాయిలు మీకు లేవు?
ఏడున్నాయి మనకు.
ఆ.
నాకు ఏడ.